ఈయన కింద స్థాయి నుంచి ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా అయ్యి డిప్యూటీ సీఎం అయ్యారు.
కళ్ళబుల్లి కథలమ్మది. ఆయన చేసే సత్తా లేదు ఆయనకి. బాబు టాలెంట్ అక్కడ, ఈయన టాలెంట్ అక్కడ.
మీ పేరు?
నా పేరు నడపం దుర్గారావు అండి.
ఓకే, కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అవుతుంది కదండి. ఈ 9 నెలల పరిపాలన అనేది ఎలా అనిపించింది?
ప్రజలైతే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారండి. ఇదివరకు ఏ రోడ్డు చూసినా గుంతలమయం, అసలు మరీ దారుణంగా ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు గుంతలు పూడ్చి యుద్ధ ప్రాతిపదికన రోడ్లన్నీ బాగు చేయడం జరిగింది. చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు ప్రజలు.
అలాగే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారి పనితీరు ఎలా అనిపించింది?
చాలా అద్భుతంగా ఉందండి. ఆయనకేం తెలుసు అని మాట్లాడేవాళ్ళని కూడా ఈరోజు ముక్కును వేలేసుకుని చూస్తున్నారు. ఆయన పరిపాలన ఎంతో అద్భుతంగా జనవాణి అనే కార్యక్రమం పెట్టి ప్రతి ఎమ్మెల్యేని బయట టెంటేసి కూర్చోబెట్టి ప్రజల సమస్యలు వినేలాగా చేశాడు. ఇలాంటి ఒక నాయకుడు కావాలని ప్రజలైతే చాలా కోరుకుంటున్నారండి.
గత 5 సంవత్సరాల్లో అసలు డిప్యూటీ సీఎం పేరైనా తెలుసా అండి మీకు? కానీ
గత 5 సంవత్సరాల్లో పేరుకైతే 5గురు డిప్యూటీ సీఎంలు ఉన్నారండి. అసలు ఎవరు ఏ శాఖ ఏం చేసేవారో కూడా తెలియదు. అలాగే ఆరోగ్య శాఖ మంత్రి కానీ వీళ్ళు కానీ ఉండేవారు కానీ పేరుకే ఆ శాఖలు, అంతేగాని వాళ్ళు అసలు ఎవరో మనిషి ఏంటో కూడా తెలియదు, ఆయన చేసే పని ఏంటో కూడా ఎవరికి తెలిసేది కాదు.
అలాగే మొన్న రీసెంట్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు Pawan Kalyan అనే వ్యక్తి కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, జీవితకాలం మొత్తంలో చూసుకుంటే ఒక్కసారి ఎమ్మెల్యేగా గెలిచాడు అని ఎగతాళి చేసి మాట్లాడారు కదా.
ఆయన కూడా ఆయన తండ్రిని అధికారంతో ఆయన అధికారంలోకి వచ్చాడండి. ఆయన సొంత ఇమేజ్తో అయితే ఏం రాలేదు. ఈయన కింద స్థాయి నుంచి ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా అయ్యి డిప్యూటీ సీఎం అయ్యారు. అదే ఆయన తండ్రి లేకపోతే ఆయన అసలు ఏ స్థాయిలో ఉండేవాడు కూడా జనానికి అర్థం చేసుకుంటున్నారు.
మొన్న ప్రెస్ మీట్లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వంలో రైతులకి చాలా నష్టం జరుగుతుంది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు అసలు ఏమాత్రం పట్టించుకోవట్లేదు, రైతుల సమస్యలు తెలుసుకోవట్లేదు అని అంటున్నారు కదా.
గత ప్రభుత్వంలో రైతు భరోసా అని కేంద్ర ప్రభుత్వం నుంచి 6,500 రూపాయలు, ఈయన ఒక 6,000 12,500 ఇచ్చేవారండి. ఈ గవర్నమెంట్ వచ్చాక వచ్చే మే నెల నుంచి 20,000 రూపాయలు అందిస్తామని ప్రభుత్వం చెబుతుంది. అలాగే ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లోనే నగదు జమ చేయడం అనేది జరుగుతుంది. రైతులు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
మరి ఆయన అంటున్నారు కదా అండి, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం గడిచిపోయింది, 3 ఏళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే, నెక్స్ట్ వచ్చే పరిపాలన కూడా మనదే, నేను వచ్చిన మొదటి నెలలోనే ప్రతి రైతు మొహంలో చిరునవ్వులు చూస్తారు అని అంటున్నాడు కదా.
ఆయన అలాగే కలలు కట్ట ఉండమనండి. ప్రజలైతే ఆయన మీద పూర్తిగా విరక్తి చెంది ఉండిపోయారు. ఇంకా జీవితంలో జగన్మోహన్ రెడ్డి అని ఆయన సీఎం అవడం అనేది జరిగే పని కాదు.
మరి ఆయన ప్రతిపక్ష హోదా కావాలి అని అడుగుతున్నారు కదా.
అసలు ఎమ్మెల్యే వెళ్ళాలి కదండి, అసెంబ్లీకి వెళ్ళి సమస్యల మీద చర్చిస్తుంటే అప్పుడు ఇష్టమా ఇవ్వటం అనేది జరిగింది. అసలు అసెంబ్లీకి వెళ్లకుండానే ప్రతిపక్ష హోదా కావాలని అనటం ఎంతవరకు సమంజసం ఆయన ఆలోచించుకోవాలి.
మొన్న అసెంబ్లీకి వెళ్ళి 10 నిమిషాల కన్నా ఒక్క నిమిషం కూడా ఎక్కువ ఉండలేదు కదా.
ఒక్క నిమిషం కూడా ఉండలేదు. ఏదో దొంగసాటుగా వేరే గేట్ నుంచి వచ్చి సంతకాలు పెట్టి వెళ్ళిపోతున్నారని చాలా మంది స్పీకర్ గారు కూడా చెప్పారు. మరి అది ఆయన ఆలోచించుకోవాలి. ఆయన ప్రజల్లో అసెంబ్లీకి వచ్చి సమస్యల మీద ఇది చేస్తుంటే మరి జనం ఆయన ఆలోచించి నెక్స్ట్ ఏదన్నా కొద్దిగా అవకాశం ఇస్తాకుంటుంది. ఆయన అసెంబ్లీకి రాకుండానే ప్రతిపక్ష హోదా కావాలంటాం అది ఎంతవరకు సమంజసం ఆయన ఆలోచించుకోవాలి,
ఎంతైనా ఒక మాజీ సీఎం కాబట్టి కనీసం ఒక ఎమ్మెల్యేగా అయినా ఉండి ప్రజల సమస్యలు తెలుసుకోవాలి కదా.
తెలుసుకోవాలండి. మరి అది ఆయన ఆలోచించాలి. అసెంబ్లీకి రావాలి, సమస్యల మీద పోరాడితేనే ఏ ప్రభుత్వం అయినా కొద్దిగా అలర్ట్గా ఉంటుంది కదా ప్రతిపక్షం అనేది ఉంటే. లేకుండా మరి ఆయన ఊరికనే అక్కడ కూర్చుని ఏదో తాడేపల్లి కూర్చుని ఏదో చెప్తా ఉంటాడు. మరి ఆయన ఆలోచించుకుని ఇప్పటికైనా అసెంబ్లీకి వచ్చి సమస్యలపై చర్చిస్తే బాగుంటుంది.
ఒక మాటలో ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
ఇది ఆంధ్ర ప్రభుత్వం అండి, చాలా మంచి ప్రభుత్వం. ఎలాంటి దౌర్జన్యాలు ఇది లేకుండా చక్కగా సమస్యల్ని తెలుసుకుని ఏదన్నా సమస్య జరిగిన ఎమ్మటే స్పందిస్తుంది. ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారండి.
ఓకే, మీ పేరు?
నా పేరు చన్నా జయరాము, విశాఖపట్నం నుండి వచ్చాను.
బాబాయ్ అలాగే మొన్న ప్రెస్ మీట్ లో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు అసలు ఎటువంటి న్యాయం జరగట్లేదు, ఈ ప్రభుత్వం అసలు రైతుల పట్ల లేదు, మా ప్రభుత్వం ఉన్నప్పుడే రైతులకి చాలా బాగుంది అని అంటున్నారు కదా.
చేతిపాటి. ఎవరు చెప్పారమ్మా? ప్రభుత్వం రైతులకు వెళ్ళి చెప్పమనండి. జగన్మోహన్ రెడ్డికి ఏమి న్యాయం చేశారు చెప్పమని చెప్పండి. ఇప్పటికీ చాలా మంది బాధపడుతున్నారు. ఏటమ్మా తను న్యాయం చేసి చెప్పండి చెప్పండి. మహిళలకు చెప్పమని చెప్పండి, ఎస్సీలకు చెప్పమని చెప్పండి, అన్న క్యాంటీన్ విషయంలో చెప్పమనండి, ఏ విషయంలో చెప్పండి, ఏ విషయంలో జగన్మోహన్ రెడ్డి న్యాయం చేశారు చెప్పండి. ప్రభుత్వం రైతులకైతేమి దేనికేమి.
బాబాయ్ అలాగే వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డికి Chandrababu Naidu గారికి తేడా ఏంటంటే ఏం చెప్తారు?
Chandrababu నాయుడికి జగన్మోహన్ రెడ్డికి పోల్చాలంటే చాలా కష్టం అమ్మా. మాణిక్యం అంతా రత్నం అంతా విలువ చెప్పలేం ఎవరికి. అలాగా Chandrababu Naidu బాబు గారు ఎంత ఆయన ఎంఏ డబుల్ పాలిటిక్స్ చదివారు, 2 గోల్డ్ మెడల్స్ కొట్టారు ఆంధ్ర యూనివర్సిటీలో. నువ్వు ఏ యూనివర్సిటీలో కొట్టావు? ఏ నీకు బిరుదుంది? మీ నాన్న మూలాలు అలాగొచ్చావు ఇంతవరకు. మీ నాన్న మూలాన్ని నువ్వేమో ఓట్లు వేయించుకుని నీకు గెలిచి ఫస్ట్ టైం గెలిపించగా నేను ఒక్కసారి అని చెప్పావు, రెండోసారి నువ్వు గెలిచేస్తానని చెప్తున్నావు, రెండోసారి నేను వస్తాను అంటున్నావు. కనీసం గత ప్రభుత్వంలో వచ్చే సీట్లు కూడా రావు నీకు.
ఎందుకని మరి ఆయన మొన్న ప్రెస్ మీట్ లో అన్నారు కదా, కళ్ళు మూసి తెరిచేలోపు సంవత్సరం ఇట్టే గడిచిపోయింది, 3 ఏళ్ళు ఓపిక పట్టండి, నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం మనదే.
అమ్మా నేను దొంగోడిని, నేను దొంగతనం లేని, నేను దొంగోడిని కాదు, మంచివాడిని, నా ప్రభుత్వం చూడండి అని చెప్తానమ్మా నేను. అట్లాగనే ఆయన ప్రభుత్వం చెప్తాడు, దొంగోడు దొంగోడు అని చెప్పుకోడు.
చాలా పెద్దవాడిని, చాలా మంచివాడిని, అందరికి సేవలు చేస్తున్నాను అంటాడు. ఎప్పుడు దొంగవాడు దొంగవాడిలా చెప్పుకోడు.
మా ప్రభుత్వం వచ్చిన మొదటి నెలలోనే ప్రతి రైతు మొహంలో చిరునవ్వులు చూస్తారు అని చెప్పేసి అని అంటున్నాడు కదా
అదమ్మా, అది లేదమ్మా, ఉత్త కళ్ళ మీకు తెలుసమ్మా తల్లి. ఆయన ఏం చేశారు, ఏం కళ్ళ న్యాయం చేశారు ప్రభుత్వం రైతులకి.
బాబాయ్. మీ సర్వీస్ లో ఎంతో మంది సీఎంలు చూసుంటారు కదా, the best పరిపాలన ఎవరు అందిస్తారంటే ఎవరి పేరు చెప్తారు?
Chandrababu Naidu అమ్మ బెస్ట్ పరిపాలన చేస్తారు. ఆయన చెప్తున్నాను కదమ్మా, ఆయన గోల్డ్ మిల్స్ చేశాడు, డబుల్ గోల్డ్ మిలిస్ట్, పొలిటిక్స్ చదివాడు ఆయన.
అంటే బాబు మోసం చేశాడు, మరి నేను న్యాయం చేస్తాను అని అంటున్నాడు కదా.
అది కళ్ళబుల్లి కదలమ్మ, అది ఆయన చేసే సత్తా లేదు ఆయనకి. బాబు టాలెంట్ అక్కడ, ఈయన టాలెంట్ అక్కడ. బాబు కోసం చెప్పాలంటే తలబారిపోద్దమ్మా. నీ కోసం చెప్పాలంటే పట్టి పెట్టుకుని చెప్పిపించామన్నా. తల్లిదండ్రికి అక్క చెల్లెలికి మోసం చేసేవాడు ప్రభుత్వానికి ఏం చేస్తారమ్మా?
ఒక మాటలో ఏం చెప్తారు బాబాయ్ Chandrababu Naidu గారి గురించి?
Chandrababu Naidu చెప్పాలంటే రత్నం అనొచ్చమ్మా ఆయన. ఆ మాణిక్యం కన్నా ఎక్కువ రత్నం, ఆ రత్నం అంటావు.
Okay bye.